జై శ్రీకృష్ణ. Pitrudevatastuti అత్యంత శక్తివంతమైనటువంటి స్తోత్రం అన్నమాట. ఇది బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు గారు సాక్షాత్తు చెప్పినటువంటి దివ్యమైనటువంటి స్తోత్రం. అసలు ఇది స్తోత్రం చూస్తుంటేనే చాలా సులభమైనటువంటి పదాలతోటి, అలాగే అర్థం కూడా ఇంచుమించుగా మనం కొద్దిగా శ్రద్ధగా చూస్తే అర్థం కూడా అర్థమైపోతున్నట్లుగా ఒక సగం దాదాపు కంపల్సరీ అర్థమైపోతుంటుంది. అలాంటి ఒక స్తోత్రం పితృదోషాలు తొలగించటంలో ఇది కేవలం mahalayapaksham కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను అని మాత్రం అనుకోవద్దు. ఇది నిరంతరం కూడా మన పారాయణలో ఉండతగినటువంటి దివ్యమైనటువంటి స్తోత్రం అన్నమాట. ఈ స్తోత్రాన్ని, దీని అర్థాన్ని మొత్తాన్ని కూడా, స్తోత్రాన్ని మొత్తం కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇప్పుడు మనం చక్కగా కళ్ళు మూసుకొని ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ మనం ఈ స్తోత్రాన్ని ప్రస్తుతం శ్రవణం చేద్దాం. తర్వాత చూస్తూ చదువుదాం. ఇది మనకి కుటుంబంలో కలిగేటటువంటి అనేకమైనటువంటి దోషాలు, అంటే పిల్లల విషయంలో కావచ్చు, సంసారంలో కావచ్చు, కొన్ని పితృదేవతల యొక్క శాపాలు, మనం తెలిసి తెలియక పెద్దలకి చేసినటువంటి ఆకారం, ఇలాంటి వాటి వల్ల ఇది సాధారణంగా కలుగుతుంటుంది. సో అటువంటి వాటన్నిటి నుంచి కూడా విముక్తిని పొందింపచేసేటటువంటి శక్తివంతమైన స్తోత్రం. ఎట్టి పరిస్థితుల్లో ఈ మహాలయ పక్షంలో వదలద్దు, ప్రతిరోజు కూడా చదవాలి. దాని తర్వాత కూడా మనం పారాయణంలో పెట్టుకోవాలన్నమాట. అంత శక్తివంతమైనటువంటి స్తోత్రం ఇది. నేను చదువుతూ ఉంటాను. బ్రహ్మ ఉవాచ నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమో సదా అసుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నానతపోహోమా జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః.
యస్య ప్రణామస్తవనాత్ కోటీశ పితృతర్పణం అశ్వమేధశతైతుల్యం తస్మై పిత్రే నమో నమః. ఫలశ్రుతి. ఇదం స్తోత్రం పితృః పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధదినోపి చ స్వజన్మ దివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాది వాంఛితం. నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః సధ్రువం ప్రవిధాయైవ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృప్రీతికరైర్నిత్యం సర్వకర్మాణ్యధార్హతి. ఒక్కొక్క శ్లోకం యొక్క అర్థం క్లుప్తంగా చెప్తాం. తాత్పర్యం: ఎవరి వల్లైతే మనకి ఈ జన్మ వచ్చిందో, ఎవరైతే సకల దేవతా స్వరూపులో, ఎవరి యొక్క ఆశీస్సుల వల్ల సుఖములు కలుగుతాయో అలాంటి మహాత్ములైనటువంటి పితరులకు నమస్కారము. ఇది మొదటి శ్లోకం. ఎంత బాగుందండి దీని అర్థం. అలాగే రెండవ శ్లోకం, ఇవన్నీ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో కూడా. సకల యజ్ఞ స్వరూపులై స్వర్గంలో ఉండేటటువంటి దేవతలలో తోటి సమానమైనటువంటి వారు, సకల పుణ్య తీర్థాలకి కూడా ఆలవాలమైనటువంటి కరుణాసముద్రులైనటువంటి పితరులకు నమస్కారములు. ఎంత కరుణ మన పెద్దలకి మన మీద అంటే సకల సముద్రాలలో ఉండేటటువంటి జలమెంతనో అంత కరుణ మన పెద్దవాళ్ళకి మన మీద. ఎంత బాగుందండి. తర్వాత సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించేటటువంటి వారైనటువంటి శివస్వరూపులకు నా నమస్కారం. మన తల్లిదండ్రుల కంటే సులభంగా కరిగిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మనకి భూమి మీద? ఎవరు లేరు. ఆచరించే తప్పులను ఎప్పుడూ కూడా క్షమిస్తూ, మనం ఏ తప్పులు చేసినా క్షమిస్తూ ఉంటారు. సంతోషమూర్తులై ఉంటారు. తన్నినా సంతోషపడతారు చిన్నప్పుడు. అదే పెద్దయ్యాక తంతే వాళ్ళ దుఃఖానికి అంతులేదు. ఎప్పుడు కూడా అటువంటి పాపాలు చెయ్యకండి. అటువంటి ఒక ఘోరమైనటువంటి భావనతోటి కానీ, అలాంటి ఒక ఆలోచనలతోటి కానీ తల్లిదండ్రుల పట్ల చీత్కార దృష్టితోటి ఉండద్దు. సుఖములను కలుగజేసే పితరులకు నమస్కారం. తర్వాత శ్లోకం: ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్నా దుర్లభమైనటువంటి ఈ మానవ శరీరం ఎవరి వల్ల లభించిందో, అంటే ధర్మం ఆచరించాలంటే మానవ శరీరం తప్పనిసరి. అలాగా ఉన్నటువంటి ఆ మానవ శరీరాన్ని ఎవరిచ్చారు? ఆ పితరులకు నమస్కారం.
ఎవరిని చూస్తే సకల తీర్థ స్నానాలు, సకల తీర్థములలో స్నానం చేసినట్లో, సకల తపస్సులు ఆచరించినట్లో, సకల హోమములు సకల జపములు చేసినటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి మహాగురువులకు కూడా గురువు అయినటువంటి పితృదేవులకు నమస్కారం. తల్లిదండ్రుల్ని సతాయించుకుంటూ ఎక్కడో గురువులు ఎమ్మడబడడం కాదు, ఆ అందరి గురువులకే గురువులకే గురువైనటువంటి వారు మన తల్లిదండ్రులు. అది చెప్తున్నారు ఇక్కడ. ఎవరికి నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధాది యాగములతో సమానమో అటువంటి పితరులకు నమస్కారము అంటున్నారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. జై శ్రీమన్నారాయణ. ఉదయాన్నే తల్లిదండ్రులకి నమస్కరించే అలవాటు, వారి దగ్గరలో లేకపోతే వారి ఫోటోలకైనా నమస్కరించటం, వారు గనక జీవించి ఉంటే వాళ్ళకి చక్కటి మృదువైనటువంటి ఆ స్వాంతన కూడేటటువంటి మాటలతోటి ఫోన్లో మాట్లాడటం అట్లీస్ట్. అలాగే పిల్లలకి రోజు కూడా తల్లిదండ్రులకి పాద నమస్కారం చేసేటటువంటి సంస్కారాన్ని చెప్పి అలవాటు చేయటం, ఇవన్నీ కూడా మనం చేయాలి. అలాగే ఈ స్తోత్రాన్ని అర్థాన్ని కూడా రోజుకొకసారి చదువుకుంటే ఎంతో కృతజ్ఞతగా మన పెద్దల పట్ల మన మనసు లాగుతూ ఉంటుంది. ఆ కృతజ్ఞతే మనం చేసేటటువంటి పూజ. సరేండి, జై శ్రీకృష్ణ. ఇదేమో తెలియదు నాకు, లైవ్ చేస్తున్నాను, చెయ్యాలి అని ఆరాటం, కానీ ఇది బాగా తెలియడం లేదు నాకు. ఇది అయిపోయినాక ఎలా కట్టేయాలో తెలియట్లేదు. రామచంద్ర.